మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా దశలు అంతర్దశలు అంటే ఏంటి, ఆ దశలు అంతర్దశలు ఎంతవరకు మన మీద ప్రభావం చూపిస్తాయి, అసలు దశలు అంతర్దశలు ఎలా ఏర్పడతాయి అనే విషయాన్ని వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే మనం ఏ నక్షత్రంలో పుడతామో ఆ నక్షత్రాధిపతి ఏ గ్రహం ఉంటుందో ఆ గ్రహానికి సంబంధించిన దశలో మన జీవితం అనేది స్టార్ట్ అవుతుంది. అయితే మొదటి నుంచి స్టార్ట్ అవుతుందా, మధ్య నుంచి స్టార్ట్ అవుతుందా, చివరి నుంచి స్టార్ట్ అవుతుందా అనేది ఆ నక్షత్రం 1 2 3 4 పాదాలను బట్టి, ఏ పాదంలో పుడతామో ఆ పాదాలు బట్టి, తర్వాత దశ ఆ నక్షత్రం తర్వాత ఏ నక్షత్రం ఉందో దాని అధిపతి గ్రహం యొక్క దశ, తర్వాత దశ ఆ నక్షత్రం తర్వాత మళ్ళీ మూడో నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ నక్షత్రం నుంచి ఆ గ్రహం యొక్క దశ అనేది మూడో దశ కింద ఉంటుంది అనమాట. అలా దశలు అనేవి స్టార్ట్ అవుతాయి. ప్రతి దశలోనూ కూడా 9 గ్రహాలు అంతర్దశ కింద వస్తాయన్నమాట. దశ అంతర్దశ ప్రభావం అనేది ప్రతి మనిషి మీద కూడా 90% ఉంటుంది. మనకి జాతక చక్రంలో రవి బాగాలేదనుకోండి, ఎక్కువ శాతం రవి మహాదశ వచ్చినప్పుడు ఆ ఎఫెక్ట్ అనేది మనకి ఎక్కువ తగులుతూ ఉంటుంది అనమాట. అంటే జాతక చక్రంలో ఉండి అవి మంచి చేసినా చెడు చేసినా ఆ ఎఫెక్ట్ అనేది సరిగ్గా మన మీద ఎప్పుడు పడినా పడకపోయినా ఈ దశ వచ్చినప్పుడు మాత్రం 100% ఆ ఎఫెక్ట్ అనేది పడుతుంది. కాబట్టి దశ అంతర్దశల్ని ఎప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. మన బీపీ షుగర్లు ఎలా చెక్ చేసుకుంటామో మనకి ఏ దశలో ఏ అంతర్దశ జరుగుతుంది అనేది తెలుసుకుని దానికి రెమెడీలు చేసుకుంటే డైలీ లైఫ్ అనేది చక్కగా హ్యాపీగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అయితే ఈ వీడియోలో మనం బుధ మహాదశ గురించి తెలుసుకుందాం. బుధుడు బుద్ధికి తెలివితేటలకి కారకుడు అనమాట. అలాంటి బుధ మహాదశ ఒక వ్యక్తి జాతకంలో వస్తే ఆ వ్యక్తికి ఎలాంటి చేంజెస్ వస్తాయంటే, ముందుగా బుధ మహాదశ వచ్చేటప్పుడు ఆ వ్యక్తికి ఖచ్చితంగా చాలా వరకు తప్పులు అనమాట. అంటే గతంలో చేసిన తప్పులు, ఒళ్ళు తెలియక చేసిన తప్పులు, డబ్బులు ఎక్కువైపోయి చేసిన తప్పులు, ఒక ధనం దాచుకోక రాకపోవడం, లేకపోతే సంసారాన్ని సరిగ్గా ప్లాన్ చేసుకోకపోవడం, అన్ని దరిద్రాలు వదిలిపోయి బుధ మహాదశ వచ్చేసరికి ఒక జ్ఞానం అనేది ఇస్తాడనమాట. అంటే గురుడు జ్ఞానానికి కారకుడైన బుధుడు వచ్చేసరికి కొంతవరకు ఇలా కాదు, ఒక స్టెబిలిటీ రావాలి, తెలివితేటలను ఇస్తాడనమాట. ఎక్కువ మంది బుధ మహాదశలోనే సెటిల్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఆ తెలివితేటలు ఉన్నంత మాత్రం కోటీశ్వరులు అయిపోరు కదా, కానీ బుధ మహాదశ వచ్చినప్పుడు ఆ తెలివితేటలని ఎన్కాష్మెంట్ చేసుకోవడం అనేది బుధుడు నేర్పిస్తూ ఉంటాడు. కష్టపడడం, ఆ తెలివితేటలను ఉపయోగించడం, ఎలాగా ముందుకు తీసుకెళ్ళాలి ఏంటి, ఇదంతా కూడా బుధుడు అనుకూలించినప్పుడు అనమాట. బుధుడు అనుకూలిస్తే ఎక్కువ శాతం మన అంటారు కదా కొంతమంది మైండ్తోనే మొత్తం. ఇప్పుడు రిలయన్స్ అధినేత ఎక్కడో కూర్చుంటాడు, కానీ ప్రతి ఊర్లోనూ రిలయన్స్ మార్ట్ ఉంటుంది. అలాగే ఏదైనా సరే మనం ఇప్పుడు చూసుకుంటే ఇలా ఉండేవన్నీ కూడా పెట్రోల్ బంకులకి ఏమి అసలు పర్సన్ ఎక్కడో ఉంటాడు, అతను మనకి కనపడిన కూడా కనపడ్డు, అతని బిజినెస్లు అన్నీ చాలా చక్కగా వెళ్ళిపోతాయి అనమాట. అదేంటంటే అంత ప్లానింగ్ అంతా కూడా బుధుడు బలంగా ఉన్న వాళ్ళకి. ఇంకొక అదృష్టం ఏంటంటే వ్యాపారాలన్నీ కూడా అంటే వ్యాపారం ద్వారా ఆర్జించి ఒక మంచి స్థాయికి వచ్చి రావాలన్నా సరే బుధుడు అనుగ్రహం అనేది ఉండాలి. అలాగే బుధ మహాదశలోనే జరుగుతుంది అనమాట. బుధ మహాదశలోనే ఒక పర్మనెంట్ వ్యాపారం ఏర్పడడం కానీ, వ్యాపారంలో లాభాలు రావడం కానీ, వ్యాపారంలో వచ్చే లాభాలతో ఇల్లు కట్టడం, లేకపోతే ఏదైనా పెద్ద పెద్ద వస్తువులు కొనుక్కోవడం, 2-3 ఇల్లు ఏర్పరచుకోవడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే మీ లగ్నానికి బుధుడు అనుకూలమైతే చాలా చక్కటి ఫలితాలు, బుధుడు పాపి అయితే కొంతవరకు మతిమరుపు, లేకపోతే ఆస్తులు పాడైపోవడం, తెలిసి తెలియక చేసిన కొన్ని సంతకాలు, లేదంటే షూరిటీల వల్ల ఇబ్బంది పడడం లాంటివి బుధుడు మనకి మాల్ఫిక్ అయినప్పుడు అంటే ఏంటంటే లగ్నానికి పాపి అయినప్పుడు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే బుధుడు గనక ఒకవేళ ఎవరికైనా పాపగ్రహం అయినప్పుడు ఎక్కువ శాతం మ్యారేజ్ చేసుకోవడానికి వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే నపుంసకత్వానికి బుధుడే కారకుడు అనమాట. జాతకంలో బుధుడు వీక్గా ఉన్నప్పుడు మ్యారేజ్ మీద ఇంట్రెస్ట్ లేకుండా ఉండడం, ఎక్కువ భయాలన్నమాట. నేను పనికొస్తానో లేదో, లేకపోతే ఎలా ఉంటుందో ఏంటో అనే భయం కూడా ఈ బుధుడు వల్లే కలుగుతుంది. బుధుడు బాగోకపోతే నరాల వీక్నెస్ ఉంటుందన్నమాట. వాళ్ళకి చిన్న పని చేయగానే అలసిపోవడం, ఎక్కువ దూరం నడవలేకపోవడం, బలం లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా బుధుడే కారకుడు అనమాట. అలాగే ఎక్కువ కళ్ళు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట రోజు విపరీతంగా. ఈ బుధ మహాదశ బాగోకపోతే బుధ మహాదశలో ఊహించుకోవడం, మనం బుధుడు అనుకూలంగా లేకపోతే ఆ ఊహించుకునేవి కలల్లాగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే బుధ మహాదశలోనే కొంచెం పైత్యం, ఇలాంటి కఫం, ఇలాంటి వ్యాధులకు సంబంధించి బ్యాలెన్స్ అనేది తప్పి బాడీలో రకరకాల వ్యాధులు బయటపడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనిషిలో మాటకి అంటే ఏంటంటే నత్తిగా మాట్లాడతారు, కొంతమంది శ్రావ్యంగా మాట్లాడతారు, కొంతమంది గరుగ్గా మాట్లాడతారు. ఈ మాటకు సంబంధించి కూడా బుధుడు అనుకూలత మీదే ఆధారపడి ఉంటుంది అనమాట. ఈ బుధ మహాదశలో బుధుడు అనుకూలిస్తే మనం చెప్పే మాటలతో చాలామందిని అట్రాక్ట్ చేయొచ్చు. బుధ మహాదశ సరిగ్గా లేకపోతే మనం మాట్లాడే మాటలు వినడానికి కూడా పక్కన వాళ్ళు మనల్ని కొంచెం అసహించుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఇంకా బుధ మహాదశలో చెవులకు సంబంధించి కూడా ఆపరేషన్లు చేయించుకోవాల్సి రావడం, చెవులకు సంబంధించి ఇబ్బందులు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక సరిగ్గా పుట్టిన పిల్లలకి అవయవ లోపాలు కానీ లేకపోతే వాళ్ళకి ఏమి ఇబ్బందులు లేకుండా ఆ పిల్లలు వెయిట్ కానీ లేకపోతే అవయవాలు ఏర్పడడం కానీ ఇలాంటివన్నీ కూడా బుధ మహాదశలో కొంతవరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇక బుధుడు ఏ స్థానంలో ఉండి ఏ రాశిలో ఉంటే బుధ మహాదశ జరుగుతున్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలుగుతాయనే విషయాన్ని నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.